Hello everyone, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్. Rudra Ullas ఉండే ఏరియాలో వీధి చివర కారుతో వెయిట్ చేస్తున్నాడు. ఇంతలో అక్కడికి వస్తున్న ఉల్లాస్ను చూసి, రేయ్ 3 రోజుల నుండి ఏమైపోయావు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది అని అడిగాడు ఉల్లాస్ని గమనిస్తూ. ఏం లేదు, ఒక వేస్ట్ పనిలో బిజీగా ఉన్నాను, పదా వెళ్దాం అంటూ కారులో కూర్చున్నాడు. ఉల్లాస్ చేతికి మెహందీ ఉండడంతో, నీ చేతికి మెహందీ ఉందేంటి అని అడిగాడు రుద్ర. అది అంత ఇంపార్టెంట్ మ్యాటర్ కాదు, ముందు కార్ స్టార్ట్ చేయి అని అరిచేసరికి, ఏమైంది వీడికి, అడుగుతుంటే అరుస్తున్నాడు అని మనసులో అనుకుని కార్ స్టార్ట్ చేసి విక్రమ్ చెప్పిన అడ్రస్కి వచ్చారు ఇద్దరు. వీళ్ళు వెళ్ళేసరికి విక్రమ్ కూడా డేవిడ్తో అక్కడికి వచ్చాడు. విక్రమ్ కార్ దిగి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ లోపలికి వెళ్ళాడు. పడిపోయేలా ఉన్న బిల్డింగ్ చూస్తూ వీళ్ళు విక్రమ్ వెనకే వెళ్ళారు. ఒక చైర్లో కట్టేసి ఉన్న భారీ ఆకారాన్ని చూసి విక్రమ్, ఎవడు వాడు అని అడిగాడు ఉల్లాస్. డేవిడ్ వేసిన చైర్లో కూర్చుంటూ అభినయని కిడ్నాప్ చేసింది వీడే అన్నాడు. ఆ మాట వినగానే ఫాస్ట్గా వెళ్ళి వాడి మొహం పగలగొట్టాడు ఉల్లాస్. రేయ్ చెప్పరా, అభినయ ఎక్కడ ఉందో, లేదంటే చస్తావ్ అని ఇష్టం వచ్చినట్లు కొడుతున్నాడు. డేవిడ్ వాళ్ళ టీం ఇచ్చిన ట్రీట్మెంట్ వల్ల ఓపిక లేనట్టు అయిపోయాడు మాలిక్. డేవిడ్ పంపిన ఫుటేజ్ చెక్ చేసిన విక్రమ్ అందులో ఒక టీనేజ్ కుర్రాడు అభినయ కిడ్నాప్ అయిన ఏరియా నుండి పరిగెత్తుకుంటూ రావడం గమనించాడు. ఆ కుర్రాడి ఫోటో స్క్రీన్ షాట్ తీసి డేవిడ్కి పంపించాడు. డేవిడ్ ఆ కుర్రాడిని పట్టుకుని గట్టిగా అడగ్గా, అభినయని కిడ్నాప్ చేసినప్పుడు తను అక్కడే ఉన్నాను, మొబైల్లో వీడియో తీశాను, మళ్ళీ భయపడి పారిపోయాను అని చెప్పాడు. ఈ విషయం ఇంకెవరికీ తెలియనివ్వద్దు అని ఆ కుర్రాడి మొబైల్లో ఉన్న వీడియో తీసుకుని విక్రమ్ దగ్గరికి వచ్చాడు. ఆ వీడియోలో మాలిక్ ఫేస్ క్లియర్గా కనిపించింది. అతను అభినయను తీసుకుని వెళ్ళిన కార్ నెంబర్ ట్రేస్ చేసి ముంబైలో షాపింగ్ మాల్లో ఉన్న మాలిక్ని సైలెంట్గా ఎత్తుకొచ్చేశారు. విక్రమ్, వీడేం చెప్పడం లేదు ఏంటి అని అడిగాడు రుద్ర. నిన్నటి నుండి ఎంత టార్చర్ చేసినా ఏం చెప్పడం లేదు సార్ అన్నాడు డేవిడ్. వీడు టార్చర్ చేస్తే చెప్పడు, ఎంత టార్చర్ చేసినా తట్టుకునే శక్తి వీడి బాడీకి ఉంది అన్నాడు విక్రమ్. ఒంటి నిండా గాయాలు ఉన్న శిలా విగ్రహంలా కూర్చొని చూస్తున్న మాలిక్ని సూటిగా చూస్తూ, మరెలా విక్రమ్, వీడు అభినయ ఎక్కడుందో చెప్తేనే కదా మనం తనని కాపాడుకునేది అన్నాడు ఉల్లాస్. వీడి చేత నిజం ఎలా చెప్పించాలో నాకు తెలుసు అంటూ మొబైల్ ఓపెన్ చేసి ఒక వీడియో మాలిక్కి చూపించగానే అతని కళ్ళు పెద్దవి అయ్యాయి. అతని మొహంలో కనిపిస్తున్న భయం చూసి సైడ్ స్మైల్ చేశాడు విక్రమ్. ఏముంది అని అంతలా భయపడుతున్నాడు వీడు అనుకొని విక్రమ్ చేతిలో మొబైల్ తీసుకొని చూస్తే అందులో ఒక డాగ్ వీడియో ఉంది. ఆ డాగ్ని కట్టేసి ఒకడు కత్తి నూరుతున్నారు.
విక్రమ్, ఇందులో కుక్కని చూసా, వీడు భయపడుతుంది అని అడిగాడు రుద్ర. అవును, అది వీడి డాగ్, అదంటే వాడికి ప్రాణం, ఫ్యామిలీలా చూసుకుంటాడు. వీడిని పట్టుకున్నప్పుడు వీడి వీక్నెస్ గురించి సెర్చ్ చేస్తే ఆ కుక్క అంటే వీడికి ప్రాణం అని తెలిసింది. ఇప్పుడు వీడు అభినయని ఎక్కడికి తీసుకెళ్లాడో చెప్పకపోతే ఈ కుక్కని చంపేస్తా అన్నాడు సీరియస్గా. వద్దు, నా డాగ్ని ఏం చెయ్యొద్దు, నువ్వు నిజం చెప్తే వదిలేస్తా, చెప్పు నా వైఫ్ని ఎక్కడికి తీసుకువెళ్ళావు అని బేస్ వాయిస్లో అడిగాడు. శెట్టి దగ్గరికి అన్నాడు. శెట్టి పేరు వినగానే ఉల్లాస్, రుద్ర షాక్ అయ్యి వాడికి అభినయని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏంటి విక్రమ్, వాడికి నీకు ఎలాంటి శత్రుత్వం లేదు కదా అని అడిగారు ఇద్దరు. రే నిజం చెప్పు, వాడెందుకు నా వైఫ్ని కిడ్నాప్ చేయించాడు అని సీరియస్గా అడిగాడు విక్రమ్. అతను నీకంటే ముందు అభినయని చూసి ఇష్టపడ్డాడు, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. అభినయ బాబాయిని జైల్లో నుండి రిలీజ్ చేయించి బిజినెస్ పెట్టిస్తాను అన్నాడు. అందుకు అభినయని తనకి ఇమ్మని డీల్ కుదుర్చుకున్నాడు. కానీ ఇంతలో నీతో తనకి పెళ్ళైపోయింది. పెళ్ళైనా తనంటే నీకు ఇష్టం లేదని తెలిసింది. ఒకరోజు ఒంటరిగా ఉన్న ఆమెను రౌడీలను పెట్టి కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోదాం అనుకున్నాను. కానీ నువ్వు వచ్చి సేవ్ చేశావు. అప్పటి నుండి మీ ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేస్తూ కాశ్మీర్లో ప్లాన్ చేసి కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయాను అన్నాడు. రే వాడికి అభినయతో పెళ్ళేంటి అంటూ విక్రమ్ వైపు చూస్తే మండే లావాలా కనిపించాడు. విక్రమ్, ఇప్పుడు ఆవేశం కాదు ఆలోచన ముఖ్యం అని రుద్ర విక్రమ్ని కూల్ చేసే పనిలో పడ్డాడు. రేయ్ అభినయని వాడు ఎక్కడ ఉంచాడో చెప్పు, లేదంటే నీ కుక్కని చంపేసి నీకే బిర్యానీ చేయించి పెట్టేస్తా, చెప్పు అని సీరియస్గా అడిగాడు ఉల్లాస్. వద్దు చెప్తాను. శెట్టికి బెంగళూరులో ఒక పెద్ద విల్లా ఉంది. అక్కడే అతని ఇల్లీగల్ బిజినెస్కి సంబంధించిన సీక్రెట్స్ కూడా ఉన్నాయి. అక్కడికి తీసుకురమ్మని చెప్తే ఆమెను అక్కడ వదిలిపెట్టాను అన్నాడు. అడ్రస్ చెప్పు అన్నాడు రుద్ర. మాలిక్ అడ్రస్ చెప్పగానే పదా విక్రమ్, వెళ్ళి అభినయని తీసుకొచ్చేద్దాం అన్నాడు ఉల్లాస్. విక్రమ్ ఏం మాట్లాడకుండా మాలిక్ వైపు సూటిగా చూస్తుంటే ఏమైంది విక్రమ్ అని అడిగాడు రుద్ర. అక్కడికి వెళ్ళడం అంత ఈజీ కాదు అన్నాడు విక్రమ్. కాదా, ఎలా చెప్తున్నావు అన్నాడు ఉల్లాస్. విక్రమ్ మాలిక్ వైపు సీరియస్గా చూడడంతో గుటకలు మింగుతూ ఆ విల్లా చుట్టూ కరెంటు వైర్లు పెట్టించాడు శెట్టి. చూడడానికి నార్మల్ థ్రెడ్లా కనిపిస్తాయి, కానీ టచ్ చేస్తే మాడి మసైపోతారు. అంతేకాదు లోపల 3 కుక్కలు ఉన్నాయి. అవి వేటాడడంలో సింహంతో సమానం. వాటికి చిక్కితే బోన్స్ తప్ప బాడీ మిగలదు అన్నాడు. డేవిడ్కి సైగ చేసి బయటికి నడిచాడు విక్రమ్. అతని వెనకే ఉల్లాస్, రుద్ర కూడా వెళ్ళారు. విక్రమ్, ఇప్పుడెలా అభినయని అక్కడి నుండి ఎలా తీసుకొస్తాం అన్నాడు రుద్ర.
తీసుకొస్తాం కాదు, తీసుకొస్తాను. నేను మాత్రమే వెళ్తున్నాను. అదేంటి విక్రమ్, నీతో పాటు మేము వస్తాం అంటున్న ఉల్లాస్ మాటలకి అడ్డుపడుతూ, వద్దు, ఇందులో చాలా రిస్క్ ఉంది, నేను డేవిడ్ వెళ్తున్నాం అని అక్కడికి వచ్చిన డేవిడ్ వైపు చూశాడు. ఫ్లైట్ రెడీగా ఉంది సార్ అన్నాడు. ఓకే అని ఉల్లాస్ రుద్ర వైపు ఒకసారి చూసి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు డేవిడ్తో కలిసి. బెడ్పై స్పృహలో లేకుండా పడి ఉంది అభినయ. ఆమె పక్కన ఇద్దరు డాక్టర్లు, ముగ్గురు నర్సులు భయంగా ఆమెను చెక్ చేస్తున్నారు. కారణం వాళ్ళకి ఎదురుగా సోఫాలో కూర్చొని గన్ పట్టుకొని ఉన్నాడు శెట్టి. అభినయని అక్కడికి తీసుకొచ్చినప్పటి నుండి ఏమీ తినలేదు, తాగలేదు, కనీసం నిద్రపోలేదు కూడా. మెయిడ్స్కి ఏం పెట్టినా తినేది కాదు. గట్టిగా చెప్పి పెడదామంటే శెట్టి వాళ్ళకి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు, అభినయపై ఈగ వాలకుండా చూసుకోమని. అందువల్ల ఆమెను తినమని ఎంత బ్రతిమిలాడినా తినేది కాదు అభినయ. 3 రోజుల తర్వాత ముంబై నుంచి వచ్చిన శెట్టికి అభినయ స్పృహ తప్పి పడిపోయి కనిపించింది. వెంటనే రియాక్ట్ అయ్యి డాక్టర్స్కి కాల్ చేసి పిలిపించాడు. ఆ డాక్టర్స్ వచ్చేటప్పుడు అభినయ కోసం పెట్టిన మెయిడ్స్ని చంపుతూ కనిపించాడు. తేడా జరిగితే తమని ఎక్కడ చంపేస్తాడో అని భయంగా అభినయని చెక్ చేస్తున్నారు. అభినయని చెక్ చేసిన తర్వాత అందులో పెద్ద వయసున్న లేడీ డాక్టర్ ధైర్యం చేసి శెట్టి ముందుకు వచ్చింది. తనకి ఏమైంది అని గంభీరంగా అడిగాడు. సార్, ఆమె చాలా వీక్గా ఉంది. అందులో ఫుడ్ తీసుకోకపోవడం వల్ల ఆమెలో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ పడిపోయాయి. అంతేకాదు సార్, ఆమెలో బ్లడ్ చాలా తక్కువగా ఉంది. ఆమె బ్లడ్ గ్రూప్ చెప్తాను, ఇమీడియట్గా తెప్పించండి అని భయంగా అడిగింది. శెట్టి లేచి, మీరు ఏం చేస్తారో చెయ్యండి, తను ఇంకొక 2 డేస్లో నార్మల్ అవ్వాలి, లేదంటే మీ ప్రాణాలు పోతాయి అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అభినయ కోసం బ్లడ్ అరేంజ్ చేయడానికి వెళ్ళాడు. అతను వెళ్లడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. శెట్టి బ్లడ్ అరేంజ్ చేయడంతో అభినయకి బ్లడ్ ఎక్కించారు. తర్వాత బాడీలోకి గ్లూకోజ్ ఎక్కించారు. కానీ అభినయ స్పృహలోకి రాలేదు. ఈవినింగ్లోగా స్పృహలోకి రావాలి. మార్నింగ్ నుండి అభినయను స్పృహలోకి రప్పించడానికి చాలా ప్రయత్నాలే చేస్తున్నారు. కానీ ఫలితం శూన్యం. వాళ్ళకి భయం వేసింది. శెట్టి అదే విల్లాలో పై ఫ్లోర్లో మాఫియాతో మీటింగ్లో ఉన్నాడు. అది ఫినిష్ అవ్వడానికి మినిమం 2 అవర్స్ పడుతుంది. అతను వచ్చేలోగా అభినయ కళ్ళు తెరవాలని దేవుళ్ళని కోరుకుంటున్నారు డాక్టర్స్. విక్రమ్ వెళ్ళిన తర్వాత మనసు బాగోక కాంతం గారు, అన్నపూర్ణ గారు గుడికి వెళ్ళారు. విక్రమ్ అభినయ పేరు మీద అర్చన చేయించి విక్రమ్ అభినయ జాతకం అక్కడున్న సిద్ధాంతి గారికి చూపించాలని వెళ్ళారు. ఆయన ముందు కూర్చొని విక్రమ్ అభినయ జాతకం చూపించారు. ఆయన ఇద్దరు జాతకాలు పరిశీలించి అన్నపూర్ణ గారి వైపు చూసి, ఈ అమ్మాయి జాతకం బట్టి ఆమెకి ప్రాణగండం ఉంది అన్నారు. ఏంటి సిద్ధాంతి గారు మీరు చెప్పేది, ఒకసారి మళ్ళీ చూడండి అని కంగారుగా అడిగారు కాంతం గారు.
నేను మొత్తం పరిశీలించే చెప్తున్నాను అమ్మా. ఈ అమ్మాయి చావుకి దగ్గరగా ఉంది. మృత్యువు ఎటు నుండి వస్తుందో తెలీదు అనగానే కాంతం గారు ఏడుస్తూ బయటికి వెళ్ళిపోయారు. అక్కడున్న అన్నపూర్ణ గారి వైపు చూసి, మీ మనవడి జాతకంలో భార్య ఎడబాటు ఉంది అన్నారు. ఆయన చెప్పిన మాటలు సరిగ్గా అర్థం కాలేదు. ఇప్పుడు ఆవిడ ఉన్న బాధలో ఆయనకు నమస్కరించి హోమాలు పూజలు చేస్తే ఏదైనా ఫలితం ఉంటుందా అని అడిగారు. ఉండదు అని ఆయన చెప్పడంతో లేచి కాంతం దగ్గరికి వెళ్ళారు. ఏడుస్తున్న ఆవిడను ఓదార్చి ఇంటికి తీసుకువెళ్లారు. నువ్వు భయపడకు కాంతం, నా మనవడు అభినయని క్షేమంగా తీసుకువస్తాడు అని హామీ ఇచ్చారు. నీ నోటి మాట నిజం అవ్వాలి అన్నపూర్ణ అన్నారు ఏడుస్తూ. ఆవిడ నిద్రపోయే వరకు అక్కడే ఉన్నారు అన్నపూర్ణ గారు. కాంతం గారు నిద్రపోయిన తర్వాత దేవుని మందిరంలోకి వెళ్ళి రామాయణం తీసి చదవడం ప్రారంభించారు. విక్రమ్ డేవిడ్తో బెంగళూరులో ల్యాండ్ అయ్యి మాలిక్ చెప్పిన విల్లాకి చేరుకున్నారు. అతను చెప్పినట్టే వాల్ చుట్టూ హైడ్ అయి ఉన్నాయి కరెంటు వైర్లు. సెక్యూరిటీ కూడా తక్కువే ఉంది. కారులో కూర్చొని ఆ విల్లా వైపే చూస్తుంటే శెట్టి కార్ లోపలికి వెళ్ళింది. సెక్యూరిటీ డోర్ ఓపెన్ చేయకుండా గేట్ ఓపెన్ అవ్వడంతో ఆ కార్లో ఏదో సెన్సార్ ఉందని అర్థమయ్యింది విక్రమ్కి. తను లోపలికి ఎలా అయినా వెళ్ళగలడు, కానీ అభినయను బయటికి తీసుకురావడం ఎలా అని ఆలోచిస్తూ డేవిడ్ లోపలికి వెళ్ళడానికి వే ఏదై లేదా అని అడిగాడు. ఉంది బాస్, కానీ అది చాలా కష్టం అన్నాడు. ఎంత కష్టమైనా పర్వాలేదు, ఏంటది అని ఆతృతగా అడిగాడు. సార్, శెట్టి ఇల్లీగల్ బిజినెస్కి సంబంధించినవి అన్నీ ఇక్కడే పెడతాడు. ఒక్కోసారి డ్రగ్స్కి పోలీసులు రైడ్కి దొరకకుండా డ్రగ్స్ ఇక్కడ నుండి బయటకు పంపించడానికి విల్లా బ్యాక్ సైడ్ ఒక అండర్ గ్రౌండ్ సెట్ చేశాడు. అది మెయిన్ డోర్కి వెళ్తుంది. సుమారు 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది అన్నాడు. గుడ్, ఈ విషయం నీకెలా తెలుసు అని అడిగాడు. సార్, నా ఫ్రెండ్ పోలీస్, వాడు సీక్రెట్ ఏజెంట్గా పోలీసుల కోసం వర్క్ చేస్తున్నాడు. వాడికి చెప్తే లక్కీగా శెట్టి గురించి తెలుసుకోవడానికి శెట్టి దగ్గర వర్క్ చేస్తూ ఈ విషయాలు గ్యాదర్ చేశాడు. ఇప్పుడు మనకి హెల్ప్ చేసేది వాడే. అండ్ కుదిరితే శెట్టి చాప్టర్ ఈ రోజుతో క్లోజ్ అయిపోవచ్చు అనుకుంటున్నాను అన్నాడు. క్లోజ్ చేసేద్దాం డేవిడ్. ఇంతకీ ఆ విల్లా లోపలికి వెళ్ళే స్టార్టింగ్ పాయింట్ ఎక్కడా అని అడిగాడు. దాంతో కార్ స్టార్ట్ చేసి విక్రమ్ను అక్కడికి తీసుకువెళ్ళాడు డేవిడ్. సార్, లోపల ఒక మనిషి వెళ్ళేంత ప్లేస్ ఉంటుంది, మొత్తం స్టెప్స్ ఉంటాయి, అందుకే రిస్క్ అని చెప్పాను అన్నాడు. డేవిడ్ వైపు చూసి కార్తో రెడీగా ఉండు, మేడంని తీసుకొస్తాను అని అక్కడున్న డోర్ ఓపెన్ చేశాడు. లోపలంతా దుమ్ముగా ఉంది. ఆ డస్ట్కి విక్రమ్కి తుమ్ములు స్టార్ట్ అయ్యాయి. అయినా లోపలికి వెళ్ళాడు. సార్, నేను వస్తాను అన్నాడు డేవిడ్. వద్దు డేవిడ్, ఒక్క మాటలో చెప్పి అక్కడున్న ఐరన్ స్టెప్స్ ఎక్కడం స్టార్ట్ చేశాడు. లోపల చీకటిగా ఉంది. గాలి సరిగ్గా ఆడడం లేదు. కానీ అభినయని రక్షించుకోవాలి అన్న సంకల్పం విక్రమ్ని ముందుకు నడిపిస్తుంది.
డేవిడ్ చెప్పినట్టు 2 కిలోమీటర్లు స్టెప్స్ ఎక్కాడు విక్రమ్. లోపలున్న డేవిడ్ ఫ్రెండ్కి విక్రమ్ గురించి చెప్పడంతో విల్లా బ్యాక్ సైడ్కి వెళ్ళాడు. ఉన్నది తక్కువ మంది సెక్యూరిటీ, వాళ్ళు కూడా శెట్టి మీటింగ్ రూమ్లో దగ్గర కాపలాగా ఉన్నారు. అక్కడ ఎవరూ లేకపోవడంతో బ్యాక్ సైడ్ ఉన్న అండర్ గ్రౌండ్ ఓపెన్ చేసి ఉంచాడు. 2 మినిట్స్ తర్వాత విక్రమ్ వచ్చాడు. అతను రాగానే డోర్ క్లోజ్ చేశాడు. సార్, మీరు ఈ పైప్ పట్టుకొని పైకి వెళ్ళండి, ఇప్పుడు డాగ్స్కి ఫుడ్ పెట్టే టైం ఇది, అవి వాటి కోసం పెట్టిన బోన్లో ఉన్నాయి అన్నాడు డేవిడ్ ఫ్రెండ్. అతను చెప్పినట్టు పైపు సహాయంతో పైకి ఎక్కాడు విక్రమ్. అప్పటికే ఈవినింగ్ 4 అయింది. చీకటి పడేలోపు అభినయను తీసుకొని ఇక్కడి నుండి బయటికి పడాలని ఒక్కో రూమ్ వెతుకుతున్నాడు. ఆ ఫ్లోర్లో 10కి పైగా ఉన్నాయి రూమ్స్. ఏ ఒక్కటి వదలకుండా ఓపిగ్గా వెతుకుతూ ఆఖరికి అభినయ ఉన్న రూమ్కి వచ్చాడు. ఆ రూమ్ బయట ఇద్దరు సెక్యూరిటీ ఉండడంతో ఖచ్చితంగా అభినయ ఇక్కడే ఉంటుందని అర్థమైంది. వాళ్ళిద్దరిని అక్కడి నుండి తప్పించడానికి పక్కనున్న ఫ్లవర్ వాజ్ కింద పడేశాడు. ఆ సౌండ్కి సెక్యూరిటీలో ఒకడు విక్రమ్ ఉన్న వైపు రావడంతో విక్రమ్ షోకేస్ బొమ్మల్లో షార్ప్గా ఉన్న బల్లెం తీసుకొని వస్తున్న వాడి మెడపై గుచ్చేశాడు. వాడు అరవకుండా నోరు నొక్కేసి వాడి ప్రాణాలు వదిలిన తర్వాత ఒక పక్కకి పడేసి చిన్న టేబుల్పై ఉన్న ల్యాంప్ తీసుకొని దానికి ఉన్న వైర్ కట్ చేసి అభినయ ఉన్న రూమ్ వైపు వెళ్ళాడు. ఆ వైర్తో ఆ సెక్యూరిటీ వెనుకగా సౌండ్ చేయకుండా వెళ్ళి వాడి పీక బిగించి చంపి పక్కనే పడేశాడు. చుట్టూ ఒకసారి చూసి రూమ్ డోర్ కొట్టాడు. లోపలున్న నర్స్ డోర్ తీయడం ఆలస్యం, లోపలికి దూసుకుంటూ వచ్చి డోర్ క్లోజ్ చేశాడు. ఏయ్, ఎవరు నువ్వు అని అడిగిన వాళ్ళని షార్పుగా చూసేసరికి వాళ్ళు నోరు మూసేశారు. బెడ్పై స్పృహలో లేకుండా ఉన్న అభినయను ఒక్క అడుగులో చేరి, అభినయ లేవరా, నేను వచ్చేశాను, నా వైపు ఒకసారి చూడమ్మా అంటూ అభి చెంపలు తడుతున్నాడు. ఏమైందే, నేను నీకోసం వస్తానని తెలిసి కూడా నువ్విలా ఉంటే ఎలా చెప్పు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అక్కడున్న అందరూ ఒక మూలకి వెళ్ళిపోయి విక్రమ్ వైపు చూస్తుంటే, ఏయ్, ఏం చేశారు తనని అని రౌద్రమైన చూపులతో అడిగాడు. విక్రమ్ చూపులకి వాళ్ళు బిక్క చచ్చిపోయారు. మాకేం తెలియదు సార్, తను 3 డేస్ నుండి ఫుడ్ సరిగ్గా తీసుకోలేదు, ట్రీట్మెంట్ ఇవ్వడానికి మమ్మల్ని పిలిపించారు అని భయంగా చెప్పారు అందరూ. వాళ్ళు చెప్పింది విని, ఏంటే నా కోసం ఆలోచించకుండా ఏంటి ఈ పిచ్చి పని, లే అభి, నీ విక్రమ్ని వచ్చాను, కళ్ళు తెరువు అని ఏడుస్తుంటే అతని కన్నీళ్లు ఆమె మొహమంతా ముద్దులు పెడుతున్నాయి. ఆ స్పర్శకి మెల్లగా కళ్ళు తెరిచి విక్రమ్ గారు అని లోగొంతులో పిలిచింది. ఆమె పిలుపుకి కన్నీళ్లు తుడుచుకొని అభినయని మొహం చేతిలోకి తీసుకొని మొహం అంతా ముద్దులు పెట్టి గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు.
అతను నిజంగా వచ్చాడు అని అతని స్పర్శ చెప్పడంతో అతని చుట్టూ చేతులు వేసింది ధైర్యంగా. కాసేపు ఇద్దరు ఒకరి కౌగిల్లో ఒకరు ఉండిపోయారు. 3 రోజుల ఎడబాటుకి అక్కడున్న వారు వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమను ముచ్చటగా చూస్తున్నారు. క్రిష్ అభినయకి దూరం జరిగి, ఎందుకే తిండి తినకుండా ఇలాంటి పరిస్థితిలోకి వచ్చావు అని అడిగాడు సీరియస్గా. భయం వేసిందండి, వాడు నేను తినే వాటిలో ఏదైనా కలిపితే అని. మీరు నా కోసం వస్తారని తెలుసు, అందుకే నిద్రపోకుండా నీ కోసం ఎదురు చూద్దామనుకున్నాను, కానీ అవ్వలేదు, సారీ అంది అమాయకంగా. నువ్వు కాదురా, నేను చెప్పాలి నీకు సారీ, నిన్ను వెతకడంలో లేట్ చేశాను అన్నాడు బాధగా. మీరు బాధపడకండి, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం. వాడు అయితే మీరు నన్ను కనిపెట్టలేరు అని నమ్మకంగా చెప్పాడు. కానీ నేను మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వదల్లేదు. మీరు వస్తారు అనుకున్నాను, వచ్చారు అంది నవ్వుతూ. మెంటల్, నువ్వు లేకుండా నేను ఎలా ఉంటానే? నువ్వు ప్రాణాలతో లేని మరుక్షణం నాలో ఊపిరి ఆగిపోతుంది అన్నాడు. ప్లీజ్ అలా మాట్లాడకండి అంది అతని నోటిపై చేతిని అడ్డు పెడుతూ. అననులే అని ఆమె చేతిని ముద్దు పెట్టుకొని వెళ్దామా అన్నాడు. హా అంటూ నవ్వింది. ఇంతలో డోర్ బద్దలు కొట్టుకుని వచ్చాడు శెట్టి. అతన్ని చూడగానే అభినయ భయంతో విక్రమ్ చేతిని పట్టుకుంది. భయపడకు, నేనున్నాను అని కంటి చూపుతో హామీ ఇచ్చి శెట్టి వైపు సీరియస్గా చూశాడు. అరెవ్వా, ఆఖరికి ఇక్కడికి చేరుకున్నావు విక్రమ్ దేవ్. నువ్వు నా మనిషిని కనిపెట్టడానికి నీకు 3 రోజులు పడితే నువ్వు ఇక్కడికి నాకు తెలియకుండా వచ్చావు. అయినా నువ్వు ఇక్కడికి వచ్చిన అరగంటకే నాకు తెలిసిపోయింది. అది నా నెట్వర్క్. అటువంటిది నా నుండి నువ్వు తప్పించుకొని ఎలా వెళ్తావా అన్నాడు కన్నింగా నవ్వుతూ. నా సంగతి వదిలేయ్, ఇప్పుడు నువ్వెలా తప్పించుకుంటావు అన్నాడు సైడ్ స్మైల్ చేస్తూ. నవ్వుతున్న శెట్టి మొహం మాడిపోయింది విక్రమ్ స్మైల్ చూసి. ఏం చేశావు అని అనుమానంగా అడిగాడు. ఏం లేదు, నీకు అత్తారింటికి వెళ్ళడానికి ఏర్పాట్లు చేశాను, మరి కాసేపట్లో వచ్చి నిన్ను తీసుకెళ్తారు అన్నాడు. ఏంటి, పోలీసులకు చెప్పావా? ఇదంతా నాకు మామూలే, వస్తారు వెళ్ళిపోతారు, వాళ్ళకి సాక్ష్యాలు దొరకవు కదా. ఎందుకు దొరకవు? నీ దగ్గర పనిచేసే ఒకడు పోలీస్ ఇన్ఫార్మర్, వాడు ఆల్రెడీ ప్రూఫ్స్ సంపాదించాడు. వాడిని సేఫ్గా బయటికి పంపించి పోలీసులకి ఫోన్ చేసి నేను లోపలికి వచ్చాను. ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్. విక్రమ్ వైపు సీరియస్గా చూస్తూ, నా వరకు వస్తే నిన్నెందుకు ప్రాణాలతో వదిలేస్తానురా అని విక్రమ్ గుండెలపై తన్నాడు శెట్టి. విక్రమ్ వెళ్ళి కింద పడడంతో అభినయ ఏడుస్తూ విక్రమ్ గారు అని పిలిచింది. ఏయ్, ఆ నోటితో నుండి వాడి పేరు వస్తే చంపేస్తా అని బేస్ వాయిస్లో అరవగానే భయంగా చూసింది శెట్టి వైపు. వీడి చాప్టర్ క్లోజ్ చేసి అప్పుడు నీ మెడలో తాళి కడతా, వీడు చచ్చిన తర్వాత వాడు కట్టిన తాళి తీస్తావు కదా అన్నాడు క్రూరంగా నవ్వుతూ.
విక్రమ్ గుండె పట్టుకొని లేచి నిలబడి శెట్టి వైపు వస్తుంటే రారా అని ముందుకు వెళ్ళి చెయ్యెత్తి కొడుతున్న విక్రమ్ను అడ్డుకొని మొహంపై కొట్టాడు. విక్రమ్ కంటే శెట్టి బలంగా ఉండడంతో అతను కొడుతున్న దెబ్బలు డిఫెన్స్ చేసుకుంటున్నాడు, కానీ తిరిగి కొట్టలేకపోతున్నాడు. ఏంటి విక్రమ్ దేవ్, ఇదేనా నీ స్టామినా అంటూ పీక పట్టుకొని గాల్లో లేపాడు. అభినయ్కి ఓపిక లేకపోయినా లేచి వదులు అంటూ శెట్టి చేతిపై కొడుతుంటే చీమ కుట్టినట్టు కూడా అనిపించలేదు శెట్టికి. ఆఖరికి చేతిపై కొరకగానే విక్రమ్ని వదిలేశాడు. యూ నన్నే కొరికేస్తావా అంటూ అభినయ మీదకి వెళ్తుంటే వెనక నుండి ఫ్లవర్ వాజ్తో కొట్టాడు విక్రమ్. తల పట్టుకొని విక్రమ్ వైపు కొట్టడానికి వెళ్తుంటే శెట్టి అని సీరియస్గా వినిపించిన వాయిస్కి డోర్ వైపు చూస్తాడు. ఏంటిది శెట్టి, మీటింగ్ అని చెప్పి మమ్మల్ని పోలీసులకు పట్టిద్దాం అనుకుంటున్నావా అని సీరియస్గా అడిగాడు mafia don Stephen. No Stephen, పోలీసులను నేను పిలిపించలేదు అని వెనక్కి తిరిగేసరికి విక్రమ్, అభినయ లేరు. ఒక మూలకి నక్కి ఉన్న డాక్టర్స్ని చూసి ఏరి వీళ్ళు అని సీరియస్గా అడిగాడు. వాళ్ళు బ్యాక్ డోర్ వైపు చూపించగానే ఫాస్ట్గా అక్కడికి వెళ్ళాడు. కానీ డోర్ క్లోజ్ చేసి ఉండడంతో దాన్ని పగలగొట్టి బాల్కనీలోకి వెళ్ళి చూస్తే విక్రమ్ అభినయని ఎత్తుకొని బ్యాక్ సైడ్ వెళ్తూ కనిపించాడు. వాళ్ళు పారిపోతున్నారు అని అర్థమయ్యి బోన్లో ఉన్న డాగ్స్ని విజిల్ వేసి పిలవగానే అవి విక్రమ్ను వెంబడించడం స్టార్ట్ చేశాయి. వాటికి చిక్కకుండా విక్రమ్ వచ్చిన దారి దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి అభినయతో లోపలికి వెళ్ళాడు. డాగ్స్ అక్కడికి చేరుకుంటాయి అన్న సెకండ్స్ గ్యాప్లో డోర్ క్లోజ్ అవ్వడంతో అవి అక్కడే ఆగిపోయాయి. పైనుండి చూస్తున్న శెట్టి విక్రమ్ అభినయ తప్పించుకోవడంతో ఛా అంటూ చేతిని గోడకేసి కొట్టి పోలీసులు వస్తున్నట్టు అనిపించి రూమ్లోకి వెళ్ళాడు. స్టీఫెన్ తప్పించుకొని వెళ్ళిపోయాడు అని అర్థమయ్యింది. అతన్ని బండబూతులు తిట్టుకొని కిందకి వెళ్ళాడు. కారులో కూర్చొని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ గేట్ ఓపెన్ అవ్వగానే అడ్డుగా ఉన్న పోలీస్ వెహికల్స్ని గుద్దుకుంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. అతని వెనుక మిగిలిన పోలీసులు వెంబడిస్తున్నారు. వెనక ఉన్న పోలీస్ జీప్ చూసి ఫాస్ట్గా కార్ పోనిస్తున్నాడు శెట్టి. అతనికి ఇప్పుడున్నది ఒకటే లక్ష్యం, తను పోలీసులకు దొరక్కముందే విక్రమ్ అభినయని చంపేయాలి అని కసిగా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. విక్రమ్ వద్దన్న వీళ్ళకి మనసు ఆగక బెంగళూరుకి వెళ్లారు ఉల్లాస్ రుద్ర. బెంగళూరులో దిగిన తర్వాత డేవిడ్కి కాల్ చేసి విక్రమ్ ఎక్కడున్నాడో అడిగితే శెట్టి విల్లా అడ్రస్ చెప్పాడు డేవిడ్. క్యాబ్ బుక్ చేసుకుని డేవిడ్ పెట్టిన అడ్రస్కి స్టార్ట్ అయ్యారు ఉల్లాస్ రుద్ర. విక్రమ్ అభినయని వీపుపై ఉప్పులా ఎక్కించుకొని స్టెప్స్ దిగుతున్నాడు. అతనికి అభినయని మోయడం కష్టం కాదు, కానీ కొంచెం ఇరుకుగా ఉండడం వల్ల ఇబ్బందిగా ఉంది. అతను ఇబ్బంది పడడం చూసి విక్రమ్ గారు నేను దిగుతాను అంది. వద్దు అభి, నువ్వు వీక్గా ఉన్నావు, దిగలేవు, నన్ను గట్టిగా పట్టుకో చాలు అంటూ స్టెప్స్ దిగుతున్నాడు. సుమారు 2 కిలోమీటర్ల వరకు అభినయని మోసుకొచ్చాడు. అక్కడే నిలబడి ఉన్న డేవిడ్ లోపల నుంచి సౌండ్ రావడంతో అలర్ట్ అయ్యి కిందకి వంగి విక్రమ్పై ఉన్న అభినయను లాగాడు.
విక్రమ్ బయటకు వచ్చి అభినయని కారులో కూర్చోబెట్టి వాటర్ తాగించాడు. ఇప్పుడే వస్తాను అని డేవిడ్ దగ్గరికి వచ్చాడు. డేవిడ్, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, వాడి సామ్రాజ్యం మొత్తం కూలిపోవాలి అన్నాడు సీరియస్గా. ఎస్ సార్, ఆల్రెడీ మన టీం ఆ విల్లా చుట్టూ బాంబ్ సెట్ చేశారు, నేను వెళ్ళి అక్కడ క్లియర్ చేస్తాను అన్నాడు. డేవిడ్ వెళ్ళిన తర్వాత కారులో కూర్చొని అభి వైపు చూశాడు. చాలా నీరసంగా కనిపించింది. నీడిల్ గుచ్చిన చేతిని నుండి బ్లడ్ పోతుంటే కంగారు పడి కారులో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి బ్లడ్ క్లీన్ చేసి కట్టుకట్టాడు. వెంటనే అభినయని హాస్పిటల్లో జాయిన్ చేయాలి అని కార్ స్టార్ట్ చేస్తుంటే ఫ్రంట్ మిర్రర్ నుండి చూస్తే వెనక ఫాస్ట్గా కార్ రావడం చూశాడు. అది శెట్టి కార్ అని తెలియడానికి ఎంతో టైం పట్టలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాడి నుండి తప్పించుకునే మార్గం ఒకటే బెటర్ అనిపించి కార్ స్టార్ట్ చేసి స్పీడ్ పెంచాడు. ఏమైంది విక్రమ్ గారు అని కంగారుగా అడిగింది అతను ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తుంటే. ఏం లేదు, నువ్వు సీట్ బెల్ట్ పెట్టుకో అనగానే సీట్ బెల్ట్ పెట్టుకుంటుంది. సిటీ చివరికి వచ్చేశారు. చీకట్లు ముసురుకుంటున్నాయి. కార్ డ్రైవ్ చేస్తున్న విక్రమ్ వెనక్కి తిరిగి చూస్తే వెనక శెట్టి కార్ కనిపించలేదు. కొంచెం రిలాక్స్ అయ్యే టైంకి విక్రమ్ గారు అని అభినయ అరవడంతో తేరుకొని ముందుకు చూస్తే చెట్టు అడ్డుగా కనిపించింది. దాన్ని తప్పించడానికి స్టీరింగ్ ఫాస్ట్గా తిప్పడంతో పక్కనున్న లోయలోకి వెళ్ళిపోయింది. కానీ చివరి నిమిషంలో కారుకి బ్రేక్ వేసి ఆపాడు. లోయ చివరికి వచ్చి ఆగిపోయిన కార్ స్టార్ట్ చేస్తే ముందుకు పడడం జరుగుతుందని అభినయ కార్ దిగు అన్నాడు తన సీటు బెల్ట్ తీస్తూ. అభినయ సీటు బెల్ట్ ఇరుక్కుపోవడంతో విక్రమ్ గారు రావడం లేదు అంది కంగారుగా. నువ్వేం టెన్షన్ పడకు అంటూ సీటు బెల్ట్ తీయాలని చూస్తే రాలేదు. విక్రమ్ కార్ దిగి అభినయ వైపు వెళ్ళి డోర్ తీసి సీటు బెల్ట్ తీయడానికి ప్రయత్నించాడు. వచ్చేసింది అభి అని చిన్న స్మైల్తో చెప్పి ఆమె వైపు చూస్తే ఫోర్స్గా విక్రమ్ని వెనక్కి తోసింది. ఆమె తోయడంతో విక్రమ్ వెళ్ళి 4 అడుగుల దూరంలో పడడం, తర్వాత శెట్టి కారు వచ్చి విక్రమ్ కార్ని గుద్దడం, అది లోయలో పడి మంటలు రావడం, ఇవన్నీ ఒకే టైంలో జరిగిపోయాయి. అభి అని అరుస్తూ లోయ వైపు వెళ్తున్న విక్రమ్ని రాడ్డుతో కొట్టడం స్టార్ట్ చేశాడు శెట్టి. కింద పడిన విక్రమ్ గొంతుపై కాలు పెట్టి, ఫస్ట్ టైం నీ వల్ల నేను ఆశపడిన దాన్ని పొందలేకపోయాను, నాకు దక్కనిది ఇంకెవరికీ దక్కకూడదు, అందుకే దాన్ని చంపేశా అంటూ పిచ్చి పట్టినట్టు నవ్వుతూ, ఇక మిగిలింది నువ్వు, నా ఉనికిని పోలీసులకు తెలియజేశావు, వాళ్ళ నుండి తప్పించుకొని మిమ్మల్ని చంపకుండా వచ్చాను, అది చచ్చింది, నువ్వు కూడా చచ్చిన తర్వాత గెలిచాను అన్న తృప్తితో జైలుకు పోతాను, చావరా అంటూ గట్టిగా కాలుతో తొక్కుతుంటే నేలపై చేతులతో రాస్తున్న విక్రమ్కి చిన్న ఇనుప ఊచ తగిలింది. దాన్ని తీసుకొని శెట్టి కాల్లో గుచ్చగానే అమ్మా అని అరుస్తూ విక్రమ్పై కాలు తీశాడు. విక్రమ్ దగ్గుతూ పైకి లేచి పక్కనున్న చెట్టు కొమ్మ తీసుకొని శెట్టి తలపై కొట్టగానే కింద కూలబడిపోయాడు. కారు అద్దం బ్రేక్ చేసి గ్లాస్ పీస్ తీసుకొని శెట్టి గొంతులో కసిగా పొడిచేశాడు. కళ్ళు తేలేస్తూ వెనక్కి పడిపోయిన శెట్టిపై కూర్చొని కోపం పోయే వరకు గుండెల్లో పొడుస్తూనే ఉన్నాడు. గ్లాస్ పీస్ విక్రమ్ చేతికి గాయం చేసింది. చేతి నిండా విక్రమ్ బ్లడ్ కారుతున్నా పట్టించుకోవడం లేదు. చనిపోయిన శెట్టిని ఇంకా ఇంకా పొడుస్తూనే ఉన్నాడు. డేవిడ్తో అక్కడికి వచ్చిన రుద్ర ఉల్లాస్ మొహం ఒంటి నిండా రక్తంతో శెట్టిపై కూర్చొని అతన్ని పొడుస్తూ కనిపించాడు. విక్రమ్ని అలా చూడగానే ఒక్క క్షణం ఒళ్ళు జలదరించింది ముగ్గురికి. ఆ క్షణం రక్తం తాగే రాక్షసుడిలా కనిపించాడు. ముందుగా రుద్ర తేరుకొని విక్రమ్ వాడిని వదులు, వాడు చచ్చిపోయాడు అని అరుస్తున్నా అతని మాట విక్రమ్ చెవిలో చేరడం లేదు. ఉల్లాస్ చుట్టూ చూశాడు. ఎక్కడా అభినయ కనిపించలేదు. విక్రమ్ అభినయాన్ని తీసుకుని వెళ్ళాడు అని డేవిడ్ చెప్పాడు. ఇక్కడ అభినయ లేదేంటి అని విక్రమ్ అభినయ ఎక్కడా అని గట్టిగా అడిగాడు. ఒక్కసారిగా చేతిలో ఉన్నది వదిలేసి అభి అని అరుస్తూ లోయ వైపు పరిగెత్తాడు. ఉల్లాస్, రుద్ర ఇద్దరూ విక్రమ్ వెనకే వెళ్ళి లోయలోకి దూకుతున్న విక్రమ్ను పట్టుకున్నారు. రేయ్ వదలండిరా, నా అభి అందులో పడిపోయింది అని ఏడుస్తూ వాళ్ళ చేతుల్లో నుండి గింజుకుంటున్నాడు. ఇద్దరూ షాక్ అయ్యి లోయలోకి చూస్తే కారు కాలిపోయి కనిపించింది. అభినయ చనిపోవడం ఏంటి, అలా జరగదు అంటున్నా ఉల్లాస్ చెంప పగలగొట్టి చంపేస్తా, తను చనిపోయింది అంటే లోయలో పడింది, నేను వెళ్ళి వెతికి తీసుకొస్తాను అని బేస్ వాయిస్లో చెప్పి లోయ వైపు వెళ్తుంటే ఇద్దరూ ఆపేశారు. ఇంతలో అక్కడికి పోలీసులు వచ్చారు. ఉల్లాస్ ద్వారా విషయం తెలుసుకుని శెట్టి బాడీ అక్కడి నుండి తరలించి విక్రమ్ వైపు చూశాడు పోలీస్ ఆఫీసర్. అరగంట నుండి ఉల్లాస్, రుద్ర ఆపుతున్న వాళ్ళ నుండి గింజుకుంటున్నాడు. అతను డాక్టర్కి సైగ చేయడంతో అతను సైలెంట్గా విక్రమ్కి మొత్తం ఇంజెక్షన్ చేశాడు. చేసిన 5 నిమిషాలకి విక్రమ్ స్పృహ తప్పడంతో అతన్ని కారులో పడుకోబెట్టి పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వచ్చారు. సార్ అంటున్న ఉల్లాస్ మాటలకి అడ్డుపడుతూ, మేము సెర్చ్ చేస్తాం, మీరు వెళ్ళండి, అతను ఒకసారి స్టేషన్కి రావాల్సి ఉంటుంది, ఎంత క్రిమినల్ అయితే మాత్రం అతను చంపింది ఒక మనిషిని అన్నాడు ఆ పోలీస్ ఆఫీసర్. ఓకే సార్ అని విక్రమ్ని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు. అభినయ చనిపోయింది అనుకోగానే గుండెల్లో మెలిపెట్టినట్టయింది ఇద్దరికి. ఉల్లాస్ అయితే ఏడ్చేస్తున్నాడు కూడా. రుద్ర దగ్గరికి తీసుకోవడంతో, రేయ్ అభి తన వయసు ఎంతని, చిన్నప్పటి నుండి చాలా కష్టాలు పడింది, మగాడిలా కష్టపడింది. ఇప్పుడు విక్రమ్తో తన లైఫ్ మారింది అనుకుంటే ఆ దేవుడు తన సంతోషం చూడడం ఇష్టం లేక తీసుకెళ్లిపోయాడు అని వెక్కి వెక్కి ఏడుస్తుంటే వస్తున్న కన్నీళ్లు తుడుచుకొని ఉల్లాస్ను ఓదారుస్తున్నాడు రుద్ర. ఇప్పుడు ఈ విషయం విక్రమ్కి ఎలా చెప్పాలో అర్థం కాలేదు వాళ్ళకి. విక్రమ్ లేచిన తర్వాత అతన్ని ఆపడం ఎలా అనుకుంటూ హాస్పిటల్కి చేరుకున్నారు. హాస్పిటల్కి రావడంతో విక్రమ్ గాయాలను ఫస్ట్ ఎయిడ్తో ఫస్ట్ ఎయిడ్ చేయించారు. చేతికి లోతుగా దిగడంతో కుట్లు వేసి సెలైన్ పెట్టారు డాక్టర్. విక్రమ్ దగ్గర నుండి వస్తున్న డాక్టర్కి ఎదురు వెళ్ళి, డాక్టర్ మా ఫ్రెండ్కి ఎలా ఉంది అని టెన్షన్గా అడిగారు ఇద్దరు. Don't worry, అతనికి ఏం కాలేదు, అరగంటలో స్పృహ వస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. అరగంట టెన్షన్తోనే గడిపారు ఇద్దరు. సరిగ్గా అరగంట తర్వాత విక్రమ్ రూమ్ నుండి భయపడి అరుస్తూ బయటికి పరిగెత్తుకుంటూ వచ్చింది నర్సు. సిస్టర్ ఏమైంది అని కంగారుగా అడిగాడు రుద్ర. సార్ లోపలున్న ఆ సార్ చంపేసేలా ఉన్నారు అంటూ అక్కడి నుండి పారిపోయింది. నర్సు మాటలకి ఇద్దరు కంగారుగా లోపలికి వెళ్లారు. చెల్లాచెదురుగా ఉన్న రూమ్ని చూసి విక్రమ్ వైపు చూస్తే చేతి నుండి రక్తం బొట్టు బొట్టుగా కారుతూ కనిపించింది. విక్రమ్ అంటూ కంగారుగా దగ్గరికి వెళ్ళిన రుద్ర గొంతు పట్టుకొని గోడకి నొక్కి పెట్టాడు. అడ్డుకుంటున్న ఉల్లాస్ వైపు ఉరిమి చూస్తూ, నా అభి దగ్గరికి తీసుకువెళ్లకుండా ఇక్కడికెందుకు తీసుకొచ్చారు అని బేస్ వాయిస్లో అడిగాడు. విక్రమ్ అభినయని పోలీసులు వెతుకుతున్నారు అంటున్న ఉల్లాస్ మాటలకి రుద్రని వదిలి, ఎవరు వెతకాల్సిన అవసరం లేదు, నా అభి కోసం నేను వెళ్తాను అని ఒంటిపై షర్టు లేకుండానే ఫాస్ట్గా బయటికి వెళ్ళాడు. విక్రమ్ గురించి తెలిసి డేవిడ్ కార్ రెడీగా పెట్టాడు. విక్రమ్ ఎక్కిన వెంటనే అభి పడిన లోయ దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. విక్రమ్ వెనుక వెళ్ళిన వీళ్ళిద్దరూ విక్రమ్ ఎక్కడికి వెళ్తున్నాడో తెలిసి క్యాబ్ బుక్ చేసుకుని విక్రమ్ను ఫాలో చేశారు. విక్రమ్ వెళ్ళేసరికి పూర్తిగా కాలిపోయిన కార్ని బయటికి తీశారు పోలీసులు. డేవిడ్ కార్ స్టాప్ చేయకుండానే ఒక్క ఉదుటిన కార్ నుండి దూకి అభి అని అరుస్తూ కాలిన కార్ దగ్గరికి వెళ్తుంటే ఫాస్ట్గా డేవిడ్ కార్ దిగి విక్రమ్ను పట్టుకున్నాడు. ఈలోగా అక్కడికి చేరుకున్న ఉల్లాస్, రుద్ర విక్రమ్ను పట్టుకుంటే ఏమైనా తెలిసిందా సార్ అని అడిగాడు ఉల్లాస్. కారు పూర్తిగా కాలిపోయింది, లోపల ఉన్న వాళ్ళు కూడా ఆనవాళ్ళు లేకుండా కాలిపోయారు. ఇవి కారు పక్కన ఉన్న చెట్టు కొమ్మకి కనిపించాయి అని బ్లాక్ బీడ్స్ చూపించాడు పోలీస్ ఆఫీసర్. విక్రమ్ వాటిని లాక్కున్నట్టుగా తీసుకుని చూశాడు. అవి అభి కోసం కొన్న బ్లాక్ బీడ్స్. ఉల్లాస్, రుద్రాకి అవి అభివి అని అర్థమయ్యి కన్నీళ్లు పెట్టుకున్నారు. విక్రమ్ వాటిని రెండు చేతుల్లో బంధించి మోకాలిపై కూలబడి అభి అంటూ ఆ ప్రదేశం దద్దరిల్లేలా అరిచాడు.
మరి ఇప్పుడు విక్రమ్ పరిస్థితి ఏంటి తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. Please subscribe to my channel. Thank you.